Hi friends, welcome back to my channel అండి. ఈరోజు ఫ్రైడే అండి. ఫ్రైడే పూజ అంతా అయిందండి. ఇప్పుడు మా హస్బెండ్ లంచ్ బాక్స్ ప్యాక్ చేద్దాము. లంచ్కి వచ్చేసి ఆకుకూర పప్పు, white rice and mix vegetable fry అండి. ఇప్పుడు ఆకుకూర పప్పు తయారీ విధానం చూద్దాము. ఒక 150 గ్రామ్స్ అంత కందిపప్పు తీసుకున్నానండి. దానికి 3 to 4 times మంచిగా వాష్ చేసుకుందాము. తగినంత వాటర్ వేసుకుందాము. ఇప్పుడు ఆకుకూర కడుక్కుందామండి. పాలకూర అండ్ చుక్కకూర వేసుకున్నానండి. ఈ రెండు కాంబినేషన్ పప్పు సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మంచిగా వాష్ చేసుకుందాం. ఆకుకూర 3 to 4 times అయినా వాష్ చేసుకోవాలండి. ఎలాంటి చాలా మట్టి ఉంటుంది కాబట్టి చూడండి, 3 to 4 times wash చేసిన ఇప్పుడు ఆకుకూర అంతా పప్పులోకి వేసుకుందాము. మనం ఎంత ఆకుకూర తింటే అంత హెల్త్కి అంత మంచిదండి. మేము ఎక్కువ ఆకుకూర అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా అందరికీ చాలా ఇష్టం అండి. ఇప్పుడు స్టవ్ అంటించి కుక్కర్ పెట్టుకుందాము. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా రెడీ చేసుకుందామండి. ఒక 5 టమోటోస్ తీసుకున్నాను. ఒక లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఒక గార్లిక్, 1 ఆనియన్ తీసుకున్నాను. ఒక 10 to 20 మిర్చిస్ తీసుకున్నానండి. మాకు పప్పు అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే ఇష్టం అండి. దానికి కొంచెం ఎక్కువ స్పైస్ వేసుకుంటాను. ఇప్పుడు ఆనియన్స్, వెల్లుల్లి కూడా వేసుకుందాము. మిర్చి వేసుకుందాము. లెమన్ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుందాము. టమోటో, ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము. పసుపు, ఇది జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు పొడి వేసి పెట్టుకున్నానండి వేయించి, ఆ పొడి కూడా వేసుకుందాము. ఈ పొడి పప్పులో సూపర్ టేస్టీ వస్తుందండి. మీకు కావాలంటే రెసిపీ ఒకసారి అడగండి, కామెంట్లో చెప్పండి, నేను పోస్ట్ చేస్తాను. పసుపు కూడా వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకుందాము, అంటే కల్లుప్పు వేసుకున్నానండి. ఒక 3 విజిల్స్ పెట్టుకుందాము. మనం ఫ్రైకి రెడీ చేసుకుందామండి. మిక్స్ వెజిటేబుల్ ఫ్రై తగినంత ఆయిల్ వేసుకుందాము. అంటే నా దగ్గర లెఫ్ట్ ఓవర్ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయండి, అవన్నీ వేసి ఫ్రై చేసాను. ఆవాలు వేసుకుందాము. శనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేసుకుందాము. ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకుందాము. కొన్ని మెంతులు వేసానండి. ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అండి, చిక్కుడుకాయ, బెండకాయ, బీన్స్ ఉన్నాయండి. అవి కూడా అంతా కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. ఇప్పుడు దాన్ని వేసుకుందాము ఆనియన్స్లోకి. అన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయండి, దానికి అన్నీ మిక్స్ చేసి ఫ్రై చేసేసాను. ఇది కూడా బాగుంటుందండి టేస్ట్ పప్పులోకి. ఇప్పుడు రైస్ పెట్టుకుందాము. గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. మా హస్బెండ్ లంచ్ బాక్స్కి మాత్రమే అండి ఇప్పుడు రైస్ చేస్తాను ఇది. ఇప్పుడు ఫ్రైలోకి తగినంత సాల్ట్ వేసుకుందాము. రైస్లో కూడా సాల్ట్ వేసుకుందాము. మేము రైస్లోకి సాల్ట్ వేయకుండా రైస్ అన్నం చేయమండి, కంపల్సరీగా రైస్లోకి సాల్ట్ వేస్తాము. చూడండి, ఇప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు పప్పుల పొడి రెడీ చేసుకుందాము. ఫ్రైకి పల్లీలు వేయించుకుంటానండి. పల్లీలు వేగే లోపల పప్పు చూస్తాము. చూడండి, పప్పు బాగా ఉడికింది. ఓన్లీ 3 విజిల్స్కి అంతా పప్పు బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ అంతా స్ట్రైన్ చేసుకుందాము. పల్లీలు కూడా బాగా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము. చూడండి, పప్పు మంచిగా పాముకున్నాను. ఇప్పుడు వేయించిన పల్లీలు మిక్సీ జార్లోకి వేసుకుందాము. తగినంత సాల్ట్, కొంచెం కారం వేసుకుందాము. చూడండి, ఫ్రై కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. వెజిటేబుల్స్ అన్నీ నేను వాటర్ ఏం వేయలేదండి, అట్లా ఆయిల్లోనే ఫ్రై చేశాను. ఇప్పుడు తగినంత పల్లీ పొడి వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ అంత పల్లీ పొడి సరిపోతుందండి. ఇది అన్ని ఫ్రైలోకి వేసుకోవచ్చు. రాయలసీమ స్పెషల్ అండి పల్లీ పొడి, సూపర్గా ఉంటుంది. చూడండి, వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పప్పుకి ఆయిల్ వేసి ఆవాలు, మెంతులు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఆనియన్స్ అండ్ కరివేపాకు అండ్ వెల్లుల్లి వేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అయినిద్దాము. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై అయినిద్దామండి. చూడండి, పప్పు సూపర్గా ఉంటుందండి. పప్పు మాత్రం రాగి సంగటికి పప్పు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. పోపు వేసుకునేస్తాము. పప్పు రెడీ అయిందండి. వేడి వేడి రైసు, ఆకుకూర పప్పు, మిక్స్ వెజ్ ఫ్రై అండి, వెజిటేబుల్స్ ఫ్రై అండ్ రసం అండి, పప్పు రసము. And subscribe to my channel friends. Bye. Please support me.